డిఆర్ న్యూస్ కు స్వాగతం. రిపోర్టర్ ఎం దుర్గారావు. తూర్పుగోదావరి జిల్లా అనపర్తి. అనపర్తిలో సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమాన్ని ప్రారంభించిన ఎమ్మెల్యే నల్లమిల్లి రామకృష్ణారెడ్డి. రాష్ట్రాన్ని విచ్ఛిన్నం చేయాలని జగన్మోహన్ రెడ్డి అరాచకానికి పాల్పడుతున్నారని ఎమ్మెల్యే నల్లమిల్లి రామకృష్ణారెడ్డి అన్నారు. తూర్పుగోదావరి జిల్లా అనపర్తి నియోజకవర్గం బిక్కవోలు మండలం తొస్సిపూడిలో సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమాన్ని ఎమ్మెల్యే నల్లమిల్లి రామకృష్ణారెడ్డి ప్రారంభించారు. ముందుగా గ్రామంలోని వినాయకుని ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం కూటమి ప్రభుత్వం చేపట్టిన అభివృద్ధి సంక్షేమ పథకాలు వివరిస్తూ ముద్రించిన కరపత్రాలను ఆవిష్కరించారు. అనంతరం ఎన్టీఆర్ విగ్రహానికి పూలమాల వేసి నివాళులర్పించి, గ్రామంలో ఇంటింటికి వెళ్లి ఏడాది పాలల్లో కూటమి ప్రభుత్వం అందించిన అభివృద్ధి సంక్షేమ ఫలాలను వివరిస్తూ కరపత్రాలను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ప్రజల సమస్యలను అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే నల్లమిల్లి రామకృష్ణారెడ్డి మాట్లాడుతూ, కూటమి ప్రభుత్వం ఏడాది పాలనలో చేసిన అభివృద్ధి సంక్షేమ పథకాలు వైసీపీ ఐదేళ్ల పాలనలో చేయలేదన్నారు. ఏడాది పాలనలో ఏ గ్రామంలో ఎంత అభివృద్ధి చేశామన్నది కరపత్రాల రూపంలో ప్రజలకే తెలియజేస్తామన్నారు. వైసీపీ పాలనలో జరిగిన అభివృద్ధి ఏడాది పాలనలో జరిగిన అభివృద్ధిపై బహిరంగ చర్చకు సిద్ధమని అన్నారు. రాష్ట్రాన్ని విచ్ఛిన్నం చేయాలని, పెట్టుబడులకి సుగమం కాకుండా చేయాలనే ఆలోచనతో జగన్ అరాచకానికి పాల్పడుతున్నాడన్నారు. అటువంటి అరాచకవాదిని ప్రోత్సహిస్తే భవిష్యత్తులో రాష్ట్రం అంధకారంలోకి వెళ్తుందన్నారు. ప్రతి ఒక్కరూ అర్థం చేసుకొని కూటమి ప్రభుత్వాన్ని ఆశీర్వదించాలని కోరారు. అనపర్తి నియోజకవర్గం పరిశీలకులు ఆకుల రామకృష్ణ మాట్లాడుతూ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలుపై ప్రజలకు అవగాహన కల్పించే విధంగా ప్రతి ఇంటికి వెళ్లి అభివృద్ధి సంక్షేమ పథకాలుపై వివరించాలని ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబునాయుడు ఆదేశాల మేరకు ఈ కార్యక్రమం చేపట్టినట్లు ఆయన తెలిపారు. నల్లమిల్లి రామకృష్ణారెడ్డి, ఎమ్మెల్యే అనపర్తి. ఆకుల రామకృష్ణ, అనపర్తి నియోజకవర్గం పరిశీలకులు.
అదేవిధంగా ఇవాళ సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమంలో అనపర్తి నియోజకవర్గంలో ఏ విధమైన కార్యక్రమాలు నిర్వహించాము అనేది తీసుకుంటే, గ్రామీణ నీటి సరఫరా విభాగం అంటే ఆర్డబ్ల్యూఎస్, జల్ జీవన్ మిషన్ మరియు జిల్లా జనరల్ ఫండ్స్, మినరల్ ఫండ్స్ కలిసి యాభై ఏడు పాయింట్ మూడు రెండు కోట్లు ఇవాళ మంజూరై పనులు మొదలు పెట్టడానికి సిద్ధంగా ఉన్నాం. అదేవిధంగా పంచాయతీరాజ్ ఇంజనీరింగ్ విభాగం నుంచి సీసీ రోడ్ల నిర్మాణం కోసం ఎన్ఆర్ఐజిఎస్ ద్వారా ముప్పై మూడు పాయింట్ ఐదు రెండు కోట్లు ఇవాళ మొదటి విడత పూర్తి చేసాం. రెండో విడత వివిధ దశల్లో ఉన్నాయి. ఇవి పూర్తయిన వెంటనే మరలా మూడో దశ తీసుకోవడానికి కూడా రెడీగా ఉన్నాం అనేది తెలియజేస్తా ఉన్నాం. ఏ విధంగా భారతదేశానికి అభివృద్ధి జరిగింది అనేది తెలియజెప్పడం కోసం భారతీయ జనతా పార్టీ రూపొందించిన ఈ పాంప్లెట్ను కూడా మనం పంపిణీ చేయబోతా ఉన్నాం. అది కాకుండా మనం గ్రామాల్లో ఏ విధమైన అభివృద్ధి కార్యక్రమాలు చేసాం, సంక్షేమ కార్యక్రమాలు ఎంత మొత్తంలో చేసాం అనేది ఇవాళ ప్రచురించి ఇది పంపిణీ చేస్తా ఉన్నాం. ఇది కాకుండా ఇప్పుడు మీకు చదివి వినిపించా, నియోజకవర్గంలో ఎంత అభివృద్ధి జరిగింది అనేది ఒక టూకీగా ఒకటి వేసి ఒక పాంప్లెట్ ఇది ఇంకా తయారవ్వలేదు, ఇప్పుడే ఫైనల్ అయింది. ఇది కూడా వేసి నాలుగు పాంప్లెట్లు ప్రతి ఇంటికి ఇచ్చి ప్రతి ఇంటికి మనం విషయాలన్నీ తెలియజేసి తల్లికి వందనం లబ్ధిదారులు ఉంటే వాళ్ళకి తల్లికి వందనం లబ్ధిదారు మీకు అందిందా లేదా అనేది ప్రశ్నిస్తాం.
అదేవిధంగా రైతుకు సంబంధించిన కార్యక్రమాలు కానీ, లేకపోతే రోడ్ల విషయం కానీ, లేకపోతే ఇతర లబ్ధిదారు అనేక కార్యక్రమాలు ఉన్నాయి. ఆ సంక్షేమ కార్యక్రమాలన్నీ లబ్ధిదారులతోనూ ఒక నిమిషం మాట్లాడి ప్రతి ఇల్లు, ప్రతి గడప టచ్ చేసి మనం ప్రతి ఒక్కరిని పలకరించే విధంగా ఈ కార్యక్రమం రూపొందించడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని ప్రతి ఒక్కరూ చేపట్టి ఈ కార్యక్రమాన్ని నెల రోజుల పాటు విజయవంతంగా అనపర్తి నియోజకవర్గంలో జరిపించమని మీ అందరినీ సవినయంగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నా. జై హింద్. ఏ గ్రామంలో చర్చకు వచ్చినా చర్చించడానికి మన కార్యకర్తలు సిద్ధంగా ఉన్నారు. కూటమి కార్యకర్తలు మీరు రావడానికి సిద్ధంగా ఉన్నారా అని నేను ప్రశ్నిస్తా ఉన్నా. ఈ నియోజకవర్గంలో ఐదు సంవత్సరాల కాలంలో అత్యల్పంగా జరిగింది ఇరవై తొమ్మిది కోట్ల రూపాయలు కొనుగోలు జరిగింది ఒక సంవత్సరం. మీ అందరి సమక్షంలో చెప్తా ఉన్నా, వారం రోజుల్లో వెయ్యి కోట్లు కూడా చెల్లించడం జరుగుతుందనేది ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. అవి వేరు, అవి వేరు, అవి వేరండి. అది గత ప్రభుత్వంలో వారు మాట్లాడుతూ ఉన్నారు, స్థానిక శాసనసభ్యుడు ఏం చేస్తా ఉన్నాడు, ప్రభుత్వాన్ని ప్రశ్నించలేదా అని. సాక్షాత్తు మూడు జిల్లాల కలెక్టర్లు, మూడు జిల్లాల జాయింట్ కలెక్టర్లు సమావేశం పెడితే ఆ సమావేశంలోనే నేను ప్రశ్నించా.
విషయాలన్నీ కూడా ఇవాళ మన నియోజకవర్గంలో జరిగినటువంటి విషయాలు అన్నీ కూడా కూలంకషంగా, దేవాలయం ఎలా ఉంది, రోడ్లు ఎలా ఉన్నాయి, పంచాయతీలు ఎలా ఉన్నాయి, ప్రతి అంశాన్ని కూడా పెడుతూ పేపర్ మీద పెడుతూ ఒక బహిరంగంగా కూడా ఒక ప్రస్తావన కూడా మనకి ఈ విధంగా రిలీజ్ చేయడం జరిగింది. ఇది ఎందుకంటున్నామంటే వైసీపీ వారు వారు సంవత్సర కాలం అయింది, వారి ప్రచారం ఈ మధ్యకాలం మొదలెట్టారు, మీరు చూసారో లేదో, మోసం చేశారు, దగా చేశారు అంటున్నారు. ఏమి మోసం, ఏమి దగా, ఆలోచించాలి. రాష్ట్రానికి సంబంధించినటువంటి పనులు, రాష్ట్ర రాజధాని లేకుండా ఐదు సంవత్సరాలు మూలలు పడేసినటువంటి వ్యక్తి మీరు. దేశానికి ఒక రాజధాని లేకుండా ఎక్కడైనా ఉందా? అటువంటి మూడు ముక్కల రాజధాని చెప్పి మూడు గుళ్ళాటాడిన వ్యక్తిని రాజధాని లేకుండా ఐదు సంవత్సరాలు చేసి ఇవాళ ఆ రాజధానిని నిర్మించడం మేము చేసింది దాగా. పోలవరాన్ని నువ్వు పడుకోబెట్టేశావు, అసెంబ్లీలో తొడలు కొట్టేశారు, మీరు చేసేస్తాం అది ఇది అన్నారు. ఏమైంది? ఓపెన్ చేసావా? అటువంటి పోలవరాన్ని కేంద్రాన్ని ఒప్పించి యాభై ఏడు వేల కోట్లతో డిపిఆర్ అంగీకరించి పదిహేను వేల కోట్ల రూపాయలు తెచ్చినట్టుకు మేము దగా చేసామా? రైల్వే జోన్ని నువ్వు ఏనాడైనా ఇరవై మంది, నీకు ఇరవై ఒక్క మంది ఎంపీలు ఇచ్చారు ఈ రాష్ట్రం నుంచి వెళ్ళి, ఎప్పుడైనా అడిగావా నువ్వు వెళ్ళి? రైల్వే జోన్ తెచ్చి ఓపెన్ చేసి మన ప్రధానమంత్రి చేతుల మీదుగా ఓపెన్ చేసి జిఎంని అక్కడ ఇన్వాల్వ్ అక్కడ జిఎంని పెట్టి స్థలం కేటాయించి ఇవాళ రైల్వే జోన్ ఫంక్షన్ చేస్తుంటే అది మేము దగా చేసామా? విశాఖ ఉక్కుని నడి రోడ్డు మీద అమ్మేసి ప్రైవేటు ప్రైవేటు వాళ్ళకి అమ్మేస్తే దాన్ని నిలబెట్టి విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు, ఆంధ్రుల బలిదానంతో ఏర్పడినటువంటి విశాఖ ఉక్కు ఫ్యాక్టరీని అమ్మేస్తుంటే మీరు ఏం చేసావయ్యా మీరు? దాన్ని మేము నిలబెట్టి ప్రధానమంత్రి మోడీ గారిని ఒప్పించి పదకొండు వేల కోట్ల పైచలకు డబ్బు పట్టుకొచ్చి పద్నాలుగు వేల కోట్ల పైకి పట్టుకొచ్చి ఫస్ట్ ఫర్నిచర్ వచ్చేసింది, రెండో ఫర్నిచర్ మూసేశారు, మూడో మూసేశారు, అమ్మేసి పరిస్థితికి వచ్చేసింది. ఆంధ్రుల యొక్క హక్కుని, ఆంధ్రుల యొక్క
ఏమంటే పెన్షన్ వస్తుందా మీకు? వేలు వస్తున్నారు. గత ఐదు సంవత్సరాలు ఏమన్నా పెంపు ఉందా? అంతకుముందు చంద్రబాబు నాయుడు గారు ఉండగా మూడు వేలు ఏది ఇచ్చారు, అంతే తప్పించి ఏమాత్రం పెంచలే. ఇప్పుడు ఆరు వేలు వస్తుంది. అంటే మీ చిన్నపిల్లలు ఎవరైనా ఉన్నారా? చదువుకునే పిల్లలు?
ఉన్నారండి మా మనవడు.
వస్తాయి అమ్మా, వస్తాయి, పెడితే వస్తాయి. టెక్నికల్ ప్రాబ్లం వల్ల తప్ప అంతకన్నా ఏం కాదు.
పెట్టారండి మరి. వాళ్ళ అమ్మ వెళ్ళి పెట్టిందండి. మరి మూడులోకి వెళ్ళిందండి. చిన్న పెద్ద చిన్న అమ్మాయి ఏమండి ఇప్పుడే అండి చేస్తా, పెద్ద అమ్మాయి మూడులోకి వెళ్ళిందండి.
కాదు కాదు, మీకు మీకు మీకేమైనా ఇన్కమ్ ట్యాక్స్ ఉండడం కానీ కార్డులు ఏమైనా ఉందా ఇబ్బంది?
ఏమీ లేవండి.
వేరే
బ్యాంక్ అకౌంట్
ఆవిడ
అక్కడ
అంటే మ్యారేజ్ అప్పుడు మ్యాపింగ్ అక్కడ ఉండిపోయింది సార్.
రాయ రాయవరన్నా ఉన్నారా?
లేదండి, ఇక్కడే అండి.
అందుకు మనమే గ్రీవెన్స్ పెట్టామండి.
కాపురం ఇక్కడే అండి.
కార్డు అయినా అక్కడ ఉందమ్మా కార్డు.
మనం గ్రీవెన్స్ పెట్టాం కదా.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం సీన్ గారు.
అసలు ఏమీ లేవండి.
అంటే కార్డు ఇక్కడ ఉంది సార్, కానీ మ్యాపింగ్ మాత్రం పెళ్ళి మ్యారేజ్ అయిన వాళ్ళకి స్ప్లిట్టింగ్ హౌస్ మ్యాపింగ్ ఇవ్వలేదండి అది.
అవును, ఆవిడ పుట్టిల్లు రాయవరమా?
అందుకు మ్యాపింగ్ కూడా పేరు అక్కడికి వెళ్ళింది.
సంవత్సరాలు పట్టింది.
ఇంకెళ్ళారమ్మా, ఎదురుకు రమ్మ.
చంద్రబాబు నాయుడు గారు ఉండగా పెరిగింది. జగన్మోహన్ రెడ్డి గారు ఏం పెంచలే. మళ్ళీ ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు వచ్చాక డబుల్ చేశారు. అంటే మూడు వేల నుంచి నాలుగు వేలు చేస్తామన్నారు, గవర్నమెంట్ వచ్చిన వెంటనే చేశారు. అంతకుముందు రెండు వేల నుంచి మూడు వేలు చేస్తానన్నది ఐదు సంవత్సరాలు పట్టింది. ఏమ్మా అన్ని కార్యక్రమాలు అలా చేస్తాం. మీకు మహిళలకు బస్సు కూడా ఆగస్టు పదిహేను నుంచి ఇస్తాం. మిగిలిన కార్యక్రమాలు అన్నీ చేస్తాం. అందుకు కూటమిని ఆశీర్వదించాలమ్మా. అమ్మా అమ్మా అదే దాంట్లో వస్తుందా? అది పౌరోహిత్యం ఉందా?
ఇది ఎండోమెంట్ సర్టిఫికెత్వమా లేకపోతే అదైతే లేదు.
కాదండి, మామూలు లోకల్ లోకల్ అండి, అదేం కాదు. అంటే ఇప్పుడు అంటే
రేషన్ కార్డు ఇచ్చాక పెన్షన్ పెడదాం అమ్మా.
ఇది వచ్చేస్తాను రేషన్
ఇది చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన పాంప్లెట్, ఇది మోడీ గారు ఇచ్చిన పాంప్లెట్, ఇది మీ ఊరికి సంబంధించి ఏమేం చేసాం అనేది పాంప్లెట్. చదివించండి అమ్మా, తప్పనిసరిగా కూటమికి అండగా ఉండండి.
రాజుగారు చెప్పండి.
శుభ్రం చేస్తారు. సంవత్సరానికి ఐదు బ్యాచీలు వేస్తున్నాడండి. అసలు శుభ్రం చేయకుండా అందులో ఉన్న బ్యాచీలు వేసేసి బాయిలర్ బాయిలర్ కోళ్ళు అండి.
ఏ లేరా బాయిలర్?
ఆ కొంపకి ఈదులో అందరూ ఇంకా ఈ- ఈ మధ్యన పెద్ద గొడవ పెట్టేసి అప్పుడు కంప్లైంట్ గొడవ పెట్టాక అప్పుడు శుభ్రం చేస్తానని కంప్లైంట్ ఇస్తాం మొదలెట్టారని తెలిసాక
మొన్న అది వచ్చేసి సార్, అంటే కాలు ఇవన్నీ మళ్ళీ చచ్చిపోయిన కాళ్ళకి వచ్చేటట్టు ఇవన్నీ జనం అంతా ఈ పెంట అంతా ఇందులో పోతే ఇందులోకి వచ్చేసింది.
చచ్చిపోయిన కోళ్ళన్నీ ఈ కాలంలోనూ ఆ కాలంలో పోయేస్తున్నాడు.
నైట్కి నైట్ తోలేశారండి
ఈ
మళ్ళీ అందరూ ఇంటికి
కోళ్ళు.
రాత్రులు కుక్కలు
వచ్చారు మా ఇంటికి.
మేము ఈ కంప్లైంట్ ఇచ్చామని తెలిసాక
పెరిగిపోయినాయండి. ఈ- ఈ కోళ్ళు చచ్చిపోయిన కోళ్ళు అక్కడ పడేస్తుంటే కుక్కలు పెరిగిపోయి రాత్రులు మా ఇంట్లో
మీరు సెక్రటరీ గారు ఇరిగేషన్ ఎలా? నేను మాట్లాడతామ్మా. మీ పాంప్లెట్లు చూడండి, మీ ఊర్లో ఏం చేసాం ఈ సంవత్సరంలో, ఎంతమందికి ఏ కార్యక్రమం కింద లబ్ధి చేకూర్చాం, ఇవన్నీ ఒకసారి చూసి గత ఐదు సంవత్సరాలు ఏం జరిగింది, ఇవాళ ఏం జరుగుతుందో ఒకసారి ఆలోచించండి అమ్మా. ఆలోచించి చేయండి. ఇదిగమ్మా. ఏమ్మా
వీడికి ఆయాసం ఇంకా
సెక్రటరీ గారు, అది పంచాయతీ సెక్రటరీ గారు, ఎండిఓ గారు,
రేపు తినేస్తున్నాడు బాబు. ఏదో రకంగా చెయ్యాలండి బాబు.
ఒక్క నిమిషం. పర్మిషన్స్ ఏమున్నాయో తీసుకోండి. పర్మిషన్స్ ఎప్పుడు ఇచ్చారు, ఇప్పుడున్న పరిస్థితి ఏంటి, మీరు విజిట్ చేశారా?
తీసారండి మాపులు మొత్తం తోలేసారు.
వీళ్ళు కంప్లైంట్ ఇచ్చాక మర్నాడు తీసేశారట.
మొన్న తీసి నిన్న ఐదుగురు మనుషులు
పంపించారు.
ఒక ఐదు నిమిషాలు మీరు ఆగితే నేను బర్డ్స్ ఉన్నాయి ఇక్కడ కాదండి, షెడ్యూల్ని బట్టి బర్డ్స్ వస్తాయి కదా.
ఇంకా అన్నీ
మరి మీరు సెక్రటరీగా ఏం లేదు, మీ దగ్గర ఏమో రికార్డ్ లేదా?
మన పంచాయతీ నుంచి
ఏం లేకపోతే ఎలాగండి? వాళ్ళకి ఎప్పుడు పర్మిషన్ ఇచ్చామో ఏంటో వాళ్ళ దగ్గరైనా ఉంటుంది కదా. ఏమన్నా
ఏమన్నా
ఎంత టైం ఇచ్చారు? నోటీస్ ఇచ్చారు రిటర్న్గా ఎప్పుడు?
చేస్తాను అంటే మన సోమవారం వెళ్ళి విజిట్ చేసాం సార్.
వీళ్ళు ఎప్పుడు ఇచ్చారు? ఇది ఎప్పుడు ఇచ్చారమ్మా మీరు?
మొన్న శనివారం ఇచ్చారండి.
రండి వెళ్ళి చెప్తే వాసన రాకుండా చేస్తాం ఏం చేయమన్నారండి.
ఇంతవరకు చెప్తున్నాం కానీ ఎవరు వింటలేదండి.
వింటలేదని.
ఐదు రోజులు అయింది. మీకు రిటర్న్గా నోటీస్ ఇవ్వడానికి ఎంత టైం పడుతుంది? మీకు నోటీస్ ఇవ్వడానికి ఎంత టైం పడుతుంది అని అడుగుతున్నా. వన్ డే రోజంతా రాస్తారా ఏంటి?
చేస్తాం
It is matter of one hour. మీరు ఎందుకు నోటీస్ ఇవ్వలే?
సార్, ఫీల్డ్ విజిట్ చేసి రమ్మని
ఫీల్డ్ విజిట్ చేశారు, వాళ్ళ డాక్యుమెంట్స్ ఇమ్మని మీరు ఓరల్గా చెప్తే వాడు ఇష్టం వచ్చిన టైంకి ఇస్తాడు, అన్నీ సర్దుకొని.
ఇష్యూ చేస్తాం.
మీరు ఇష్యూ చేసి వన్ వీకో ఫైవ్ డేస్ లేకపోతే టెన్ డేస్ ఏదో స్టిపులేటెడ్ పీరియడ్ ఇచ్చి ఆ పీరియడ్ లోపు ఇవ్వమనాలి. ఇప్పటికి ఐదు రోజులు గడిచింది. ఐదు రోజులు గడిచాక ఇంకా మీరు మేము మేషాలు లెక్కించి మేము రేపిస్తాం మాపిస్తాం అంటే కాదు. రేపు మార్నింగ్ మార్నింగ్ నోటీస్ సర్వ్ చేసి అక్నాలెడ్జ్మెంట్ తీసుకుని ఫైవ్ డేస్ ఇచ్చి తీసుకోండి. నేను చూస్తా అమ్మా.
అమ్మ దానికోసమే కదా ఇప్పుడు పిలిచి మాట్లాడాం. మరి ఇదే మద్దతు కంటిన్యూ అవ్వాలి తప్పనిసరిగా.
మీ డోర్ నెంబర్ ఎంతమ్మా?
ఇలా పట్టుకోండి. ఓకే అమ్మా. Okay sir.
అమ్మ కొంచెం కొంచెం ఎలా ఉండండి, కవర్ అవ్వకుండా.
ఇలా రామకృష్ణ గారు, అన్నయ్య గారు ఇలా చూడండి సార్,
ఉంటా ఉంటా
ఇలా చూడండి సార్.
మేము సంవత్సరంలో మీ ఊర్లో ఏం చేసామో మీకు ఇస్తున్నాం వివరాలు. సంవత్సరంలో రాష్ట్రంలో ఏం జరిగిందో మీరు చూస్తున్నారు టీవీలో. గత ఐదు సంవత్సరాల్లో ఏం జరిగిందో, ఈ సంవత్సరంలో ఏం జరిగిందో చూడండి. మళ్ళీ ఏదో విధ్వంసం సృష్టించాలి, ఈ రాష్ట్రంలో అరాచకం సృష్టించాలని ప్రయత్నం చేస్తున్నారు. అలాంటి వాళ్ళకి మద్దతు ఇవ్వకూడదు. కూటమిని ఆశీర్వదించాలి. అంటే ఈ సంవత్సర కాలంలో మీ గ్రామంలో ఏమి జరిగిందో అన్ని వివరాలు ఇస్తున్నాం.
నేను కొంచెం లేడీస్ ఉంటే బాగుంటుంది కదా. ఆ పక్క ఈ పక్క ఉండండి.
మీరు ఒకసారి ఆలోచించండి, ఐదు సంవత్సరాలు ఏం జరిగింది, ఇవాళ సంవత్సరంలోనే ఏం జరిగిందో. రోడ్లు చూశారు కదా, మీరు బయటికి వెళ్ళేవాళ్ళే కదా. రోడ్లు ఎంత అధ్వానంగా ఉండేవి ఆ రోజుల్లో, ఇవాళ ఎలా ఉంది అంటే కాలువలు చూశారు. ఐదు సంవత్సరాలు బాగు చేయలే, ఇవాళ బాగు చేయాల్సి వస్తుంది. పన్నెండు లక్షల కోట్లు అప్పులు చేసాడు. అయినప్పటికీ కూడా ఇవాళ ఏదో విధంగా సాల్వ్ చేయకూడదు తీసుకుని చేయాల్సి వస్తుంది. ఇవన్నీ అర్థం చేసుకుని కూటమికి అండగా నిలబడాలి మీరంతా.
రాష్ట్రాన్ని అభివృద్ధి, మన అనపర్తి నియోజకవర్గం అభివృద్ధి చేస్తాం.
అమ్మా, ఈ సంవత్సరం మీకు పెన్షన్ వస్తుందమ్మా? ఎంత వస్తుందమ్మా? నాలుగు వేలు. గతంలో మూడు వేలు ఇవ్వడానికి ఆఖరి సంవత్సరం దాకా నడిపించారు. అలాంటిది కాకుండా గెలిచిన వెంటనే జూలై ఒకటో తేదీనే మీకు పాత మూడు వేలు, వెంటనే ఇంకో నాలుగు వేలు, ఏడు వేలు ఇచ్చేశారు.
బాబా కొంచెం కొంచెం మీరు అనుకుంటే ఆయన అందరు కావాలి.
అప్పటి నుంచి ప్రతి నెల ఒకటో తారీఖున తెల్లవారుజామున తెచ్చి మీకు ఇచ్చేస్తున్నారు అమ్మా. అదేవిధంగా ఈ ఊర్లో చేసిన అభివృద్ధి కార్యక్రమాలు కానీ ఏమి అన్నీ చెప్తున్నాం.
అలాగే
గత ఐదు సంవత్సరాలు ఏం జరిగిందో, ఈ సంవత్సరంలో ఏం జరుగుతుందో ఒకసారి ఆలోచన చేయండి అమ్మా. కూటమికి అండగా నిలవాలి మహిళలంతా.
అలా.
ఒకటో తారీఖున సెలవు వస్తే ముప్పయో తారీఖున పెన్షన్ ఇస్తుంది.
చెప్తున్నారు కదమ్మా.
ఏ ఇప్పుడు మళ్ళీ మీకు ఉచిత బస్సు అన్నాం. రేపు ఆగస్టు పదిహేను నుంచి ఉచిత బస్సు కూడా ఇస్తాం ఏమ్మా. దీపం పథకం కింద సిలిండర్లు ఆల్రెడీ మొదలైనవి, అన్నీ చేస్తాం ఏమ్మా. ఎంతమంది పిల్లలు మీకు? ఏం చదువుతున్నారు?
పాప ఎల్కేజీ, తను ఫస్ట్ క్లాస్.
ఈ అమ్మాయికి కూడా వస్తాయి డబ్బులు, జూలై పది తర్వాత పడతాయి తల్లికి వందనం. ఏమ్మా
ఫస్ట్ క్లాస్లో జాయిన్ అయిన వాళ్ళు కూడా పడతాయమ్మా.
వాళ్ళకే పదో తారీఖు తర్వాత పడతాయి. ఈ సంవత్సరం ఏం జరుగుతుందో చూశారు, అభివృద్ధి ఎలా జరుగుతుందో, సంక్షేమం ఎలా జరుగుతుందో. అందుకోసం మీ మహిళలంతా అండగా నిలబడాలి కూటమి.
చూడమ్మ సార్ వచ్చారా? మీరు పెన్షన్ వస్తుందా మీకు? మీకు వస్తుందా పెన్షన్? ఎంత వస్తుంది? వికలాంగుల పెన్షన్ కింద గతంలో మీకు చంద్రబాబు నాయుడు గారు మూడు వేలు చేశారు పదిహేను వందల నుంచి. తర్వాత మరలా పెంచలేదు. మళ్ళీ ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు వచ్చాకనే పెంచడం అయ్యింది ఏమండి. అందుకోసం ఇవాళ వేలు చేస్తానని నాలుగు ఐదు సంవత్సరాల కానీ చేయలే. మీకు వికలాంగులకు అసలు పెంచలేదు. ఇవాళ ఒక్కసారి ఆరు వేలు చేశారు. అలాగే మిగిలిన కార్యక్రమాలన్నీ కూడా ఏం చేస్తున్నాయో ఇవన్నీ దీంట్లో ఉన్నాయి. అదేవిధంగా ఇవన్నీ ఇదిగో నరేంద్ర మోడీ గారు చేస్తున్న కార్యక్రమాలు ఇవి, చంద్రబాబు నాయుడు గారు చేస్తున్న కార్యక్రమాలు ఇవి, మీ గ్రామంలో జరిగిన కార్యక్రమాలు ఇవి. ఇవన్నీ చూసుకొని మీరు కూటమికి అండగా ఉండాలి. ఏం బాబు, ఏం చదువుతున్నావు నువ్వు? నీకు ఇంకా అన్నదమ్ములు కానీ అక్క చెల్లెలు కానీ ఉన్నారా? ఒకడే.
కొద్దిగా వెళ్ళి ముందుకు రమ్మ.
ఎలా వచ్చాం, ఎలా వచ్చాం, ఎలా ఎదురు పర్లే పర్లే, మీరు మీరు అక్కడ ఉండండి.
ఏమ్మా, మీకు ఊర్లో ఏం జరిగినాయో ఇవన్నీ మీకు మా ఉద్దేశించాం. రాష్ట్రంలో జరుగుతున్న కార్యక్రమాలన్నీ ఇస్తాం, దేశంలో జరుగుతున్న కార్యక్రమాలన్నీ మీకు పంపజేస్తాం. చదవండి. గత ఐదు సంవత్సరాలుగా జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన ఎలా జరిగింది, ఇప్పుడు ఎలా జరుగుతుంది ఒకసారి ఆలోచన చేసి కూటమికి అండగా మోడీ గారికి, చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి అండగా ఉండాలి మీరంతా. సుపరిపాలనలో తొలి అడుగు. సంవత్సర కాలం కూటమి ప్రభుత్వం రాష్ట్రంలో ఏర్పడిన తర్వాత ఈ సంవత్సర కాలంలో రాష్ట్రంలో ఏం ప్రగతి సాధించాం, ఏ విధంగా సంక్షేమ కార్యక్రమాలు అమలు జరుగుతున్నాయి అనే దానిపైన ప్రజలకి నేరుగా తెలియజెప్పడం కోసం ఇంటింటికి వెళ్ళి ఆ గ్రామంలో చేపట్టిన కార్యక్రమాలు కానీ రాష్ట్రంలో చేపట్టిన కార్యక్రమాలు కానీ తెలియజెప్పడం కోసం ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. అదేవిధంగా భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో పదకొండు సంవత్సరాల మోడీ గారి సుపరిపాలనలో భారతదేశాన్ని ఏ విధంగా అభివృద్ధి చేయడం జరిగింది, ఏ విధంగా అన్ని రంగాల్లో స్వయం సమృద్ధి సాధించి ఇవాళ వికసిత్ భారత్గా భారతదేశం ముందుకెళ్తా ఉందనే తెలియజెప్పడం కోసం ఆ కార్యక్రమం. ఈ రెండు కార్యక్రమాలు అటు భారతీయ జనతా పార్టీ ఇటు తెలుగుదేశం పార్టీ చేపట్టిన నేపథ్యంలో రెండు కార్యక్రమాలని ఈ రోజు నుంచి అనపర్తి నియోజకవర్గంలో తొస్సిపూడి గ్రామం నుంచి చేపట్టడం జరిగింది. అదేవిధంగా ఈనాడు నియోజకవర్గంలో ఎంత అభివృద్ధి చేశామనేది ఒక కరపత్రం ద్వారా, అదేవిధంగా ప్రతి గ్రామంలో అభివృద్ధి కార్యక్రమాలు ఏం చేశాం, సంక్షేమ కార్యక్రమాలు ఆ గ్రామంలో ఏం చేశామనేది తెలియజెప్పే విధంగా గ్రామాల వారీగా కరపత్రాలు కూడా తయారు చేసి పంపిణీ చేస్తూ ముందుకు వెళ్తా ఉన్నాం. ఇవాళ వైఎస్ఆర్సీపీ నాయకులకు విమర్శలకి మేము ఈ కరపత్రం ద్వారా సమాధానం చెప్తా ఉన్నాం. మేము ఒకటే అడుగుతా ఉన్నాం, ఇవాళ సంక్షేమం కానీ అభివృద్ధి కానీ ఈ సంవత్సర కాలంగా జరిగినట్టు గత ఐదు సంవత్సరాలుగా జరిగిందా? అదేవిధంగా రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్య కాలంలో జరిగిన అభివృద్ధి సంక్షేమం ఎప్పుడైనా గతంలో కాంగ్రెస్ పార్టీ హయాంలో కానీ ఈరోజు వైఎస్ఆర్సీపీ పరిపాలనలో కానీ సాగిందా అని అడుగుతా ఉన్నాం.
చౌకబారు విమర్శలు చేయడం కాదు, సహేతుకమైన విమర్శలు చేయండి. అభివృద్ధి సంక్షేమంలో సహేతుకమైన విమర్శలు చేస్తే వాటిని స్వీకరించి మేము ముందుకు వెళ్ళడానికి సిద్ధం. కువిమర్శలు చేస్తే మేము బహిరంగ చర్చకు సిద్ధం అని తెలియజేస్తా ఉన్నాం. ఇవాళ గ్రామాల వారీగా ఏ అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టామో మేము నేరుగా ప్రజలకు చెప్పడానికి ముందుకెళ్తా ఉన్నాం. అదేవిధంగా నియోజకవర్గంలో ఈ సంవత్సర కాలంలో ఒక్క రాష్ట్ర ప్రభుత్వం నుంచి దాదాపుగా నూట అరవై కోట్ల రూపాయలు నిధులు మంజూరు చేసి ఇవాళ కార్యక్రమాలు చేపట్టడం ముందుకెళ్తా ఉంది. అదేవిధంగా కేంద్ర ప్రభుత్వం నుంచి రైల్వే శాఖ ద్వారా పెద్ద ఎత్తున అనపర్తి రైల్వే స్టేషన్ అభివృద్ధి కానీ, బిక్కవోలు దగ్గర ఏదైతే లక్ష్మీనరసాపురం కాపురం, ఇళ్లపల్లి రంగాపురం, అనపర్తి కొత్తూరు దగ్గర రైల్వే ఫ్లైఓవర్లు సాధించడం ద్వారా ఈ నియోజకవర్గాన్ని సంపూర్ణ సమగ్ర అభివృద్ధి సాధించే దిశగా ముందుకు వెళ్తా ఉన్నాం. దీనికి చర్చ కూడా మేము సదా సన్నద్ధంగా ఉన్నామని తెలియజేస్తూ, ఇవాళ ప్రజలందరూ అర్థం చేసుకోవాల్సింది ఒకటే, ఇవాళ మరలా జగన్మోహన్ రెడ్డి రాష్ట్రాన్ని విచ్ఛిన్నం చేయాలి, ఈ రాష్ట్రాన్ని పెట్టుబడులకి సుగమం కాకుండా చేయాలనే ఉద్దేశంతో ఇవాళ అరాచకానికి పాల్పడతా ఉన్నారు. ఇటువంటి అరాచకవాదిని ప్రోత్సహిస్తే భవిష్యత్తులో ఆంధ్రప్రదేశ్ అంధకారం దిశగా ముందుకెళ్తుంది. దాన్ని ప్రతి ఒక్కరూ అర్థం చేసుకొని ఇవాళ ఏదైతే కూటమి ప్రభుత్వం ఉందో అటు మోడీ గారు, చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో డబుల్ ఇంజిన్ సర్కార్ని ఆశీర్వదించమని మరొక మారు ప్రజానీకానికి మీ ద్వారా విజ్ఞప్తి చేసుకుంటా ఉన్నా.
సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమం కింద మొదటి సంవత్సరం కూటమి ప్రభుత్వం ఏర్పడిన మొదటి సంవత్సరంలో రాష్ట్రంలో కానీ అటు కేంద్రం నుంచి రాష్ట్రంలో జరుగుతున్నటువంటి అభివృద్ధి కార్యక్రమాలు, సంక్షేమ కార్యక్రమాలు తెలియజెప్పే విధంగా మరి గ్రామ గ్రామాన ప్రతి ఇంటికి వెళ్ళి ఈ కార్యక్రమాలు పర్యవేక్షించడానికి మరి తెలుగుదేశం పార్టీ పరిశీలనగా నన్ను ఇక్కడ నియమించడం జరిగింది. మరి దీని భాగంగానే మేము ఈరోజు ఈ అనపర్తి నియోజకవర్గంలో జరుగుతున్న అభివృద్ధి కార్యక్రమాలు, అదే కాకుండా రాష్ట్రంలో జరుగుతున్నటువంటి అభివృద్ధి కార్యక్రమాలు అన్నీ కూడా మేళవింపు చేసుకుంటూ ప్రజలకు తెలియ ప్రతి గ్రా ప్రతి ఇంటింటికి వెళ్ళి ఈ యొక్క అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాన్ని తెలియజెప్తా ఉన్నాం. ఇక్కటే ఒకటే మేము సూటిగా వైసీపీ నాయకులు విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం, మీరు గత ఐదు సంవత్సరాల్లో రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రధాన సమస్యలైనటువంటి రాజధాని కానీ, పోలవరం కానీ, విశాఖ ఉక్కు ఆంధ్రలో కన్నా సెంటిమెంట్, విశాఖ ఉక్కుని ఏ రకంగాను, రైల్వే జోన్ కానీ, ఇట్లాంటి ఇరిగేషన్ ప్రాజెక్టులు కానీ, రోడ్డులు కానీ, ఇసుక కానీ, మద్యపానం మరి ఈ యొక్క మద్యం కానీ, అనేక అంశాల్లో మీ పరిపాలన ఏ రకంగా ఉంది? ఈ వచ్చిన ఒక్క సంవత్సరంలోనే పెన్షన్లు, తల్లికి వందనం, ఇరిగేషన్, పోలవరం అన్ని కార్యక్రమాలు ఏ రకంగా పది లక్షల కోట్లు పైచిలకు అప్పు తీసుకొచ్చినటువంటి మీరు, అప్పుల ఊబిలో ముంచేసినటువంటి మీరు ఇవాళ రాష్ట్రాన్ని తిరిగి నిలబెట్టడం కోసం దాదాపు పెట్టుబడులు ఆకర్షిస్తూ మళ్ళీ ఈ రాష్ట్రాన్ని పునర్వైభవం తీసుకురావడం కోసం అవిశ్రాంతంగా పరిపోయే పాటుపడుతున్నటువంటి చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, మోడీ గారి ఆశీస్సులతో ఈ యొక్క కార్యక్రమాలు అమలు చేస్తా ఉన్నాం. ఇది ప్రజలకు తెలియజేస్తా ఉన్నాం. ఎందుకంటే వైసీపీ చేస్తున్న దుష్ప్రచారాన్ని తిప్పికొట్టాలి, ప్రజలు అర్థం చేసుకోవాలి, భవిష్యత్తులో ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలో ముందుకు తీసుకెళ్ళాలి, ఈ కూటమి ప్రభుత్వాన్ని ఆశీర్వదించాలని మీ ద్వారా ప్రజలకు విజ్ఞప్తి చేస్తాను. నమస్కారం.